జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇవాళ మీకు రెండు రకాలు చూపిస్తున్నాను. ఒకటి మా చిన్న అబ్బాయి కారు కడిగితే ఎలా ఉంటుంది అన్నది. అంటే అందులో ఏముంది, కారు అందరూ కడుక్కుంటారు కదా అని. మరి అక్కడే తేడా తేడా లేకపోతే నేనెందుకు చూపిస్తాను చెప్పండి. మా ఉజ్వల్ ఉన్నాడు చూడండి, కారు కడిగాడు అంటే ఆ కారుకు ఒళ్ళు నొప్పులు వచ్చేయాలి. అది సరిగ్గానే విన్నారు మీరు, నేను అన్నది అదే, ఒళ్ళు నొప్పులు వచ్చేయాలి, ఆ రేంజ్లో కడుగుతాడనమాట వాటిని. అది ఒకవేళ ఆ గ్లాస్ చూడండి, ఆ గ్లాస్ పుట్టినప్పుడు ఏదైనా మరకున్నా అంటే పుట్టుమచ్చ అనుకోవాలి మనం, కరెక్టే కదా, అది కూడా పోగొట్టేస్తాడు అనమాట. అది ఇంక ఏడిపి ఏడిపి ఏడుస్తుంటుంది, దానికి నోరు ఉంటే నిజంగా వీడిని మామూలుగా తిట్టుకోదనమాట. అలా కడిగేస్తాడు. కానీ పాపం వీడికో శాపం కూడా ఉందండి మా ఉజ్వల్కి. అంత ఇదిగా కారు కడిగి మెరిపించి అక్కడ పెడితే మండిపోతున్న ఎండల్లో కూడా వర్షం పడాల్సిందే, అది ఒక రూలు. అందుకే మొన్న ఎండాకాలంలో మండిపోతుంటే శివ అడుగుతున్నాడు, రే వెళ్ళి కారైనా కడగరా, కాస్త వర్షం పడుతుంది అని. అదనమాట. సో ఇదంతా దాన్ని ఇవాళ దానికి మూడింది, ఫుల్గా కడిగి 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 పెడుతున్నాడు. సరే ఇంకా మనం మెల్లిగా ఇంట్లోకి వెళ్దామండి. మనం ఇక్కడ రోడ్డు ఎక్కి కారు కడగడమే చూస్తూ కూర్చుంటే మనకు ఎలా అవుతుంది చెప్పండి. వంటలు వరటలు బోల్డ్ ఉంటాయి కదా మనకి. సో మనం కిచెన్లోకి ఎంటర్ అవుదాం. అవుతూనే మ్యాంగోస్, మిల్క్, వావా వావా అన్నీ మనకి నచ్చిన ఐటమ్సే. మా ఇంట్లో కాసిన మామిడి పళ్ళు చూసారు ఎలా ఉన్నాయో. మార్కెట్లో అమ్మే వాటివి ఎందుకు పనిచేయవు మా ఇంట్లో మామిడి పళ్ళ ముందు. ఇది వెనిలా ఐస్ క్రీమ్ అండి, నేను చేయలేదు, కొనుక్కొచ్చిందే. టూటీ ఫ్రూటీలు ఒక రెండు రంగులువి. ఇంతకీ నేను ఏం చేస్తున్నానో చెప్పలేదు కదా మాటల్లో పడి. Mango Mastani చేస్తున్నాను నేను, పూనా స్పెషల్ అది. ఇదేమో నేను జీడిపప్పును పిస్తా ముక్కలు కట్ చేసి పెట్టాను. కావాలంటే ఇంకా అక్రోటు, బాదం మన ఇష్టం ఏమైనా వేసుకోవచ్చు. ఆ పదో పప్పు తప్ప తొమ్మిది పప్పులు మన ఇష్టం ఏమైనా వేసుకోవచ్చు. సో కొంత మ్యాంగో పల్పు, కొన్ని పీసెస్ ఉంటే అవి వేసాను మిక్సీలో. నాకు ఉజ్వల్కి ఇద్దరు మనుషులకే చేస్తున్నాను అది. తత్మ ఇద్దరు ఆఫీసులకి వెళ్ళిపోయారు, మా వారు కాకినాడ వెళ్ళిపోయారు. ఉన్న ఆయనకి టేస్ట్కి రెండు స్పూన్లు ఇస్తాము, షుగర్ పేషెంట్ కాబట్టి. సో పాలు అన్నీ అప్రాక్సిమేట్ అండి, ఇందులో ఏమీ లెక్కలేని లేవు. కొంచెం ఎక్కువ పలుచగా కావాలంటే ఇంకొంచెం పాలు పోసుకోండి. మాకు స్పూన్తో తినేటట్టు కావాలని అనుకున్నాం, అందుకని నేను కొంచెం థిక్గా చేశాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ షుగర్ వేశాను, ఎందుకంటే ఈ మ్యాంగోస్ చాలా తీపి మా ఇంట్లోవి బంగినపల్లి. సో ఇవన్నీ మిక్సీ తిప్పేయాలి. మిక్సీ తిప్పేసి అదిగా పోద్దామని చూస్తే రావట్లేదు, చెప్పానుగా థిక్గా చేయాలనుకున్నానండి. అందుకని గరిటెతోటి తీసి ఇలా టాల్ గ్లాసెస్ ఉంటే మనం అది లేయర్స్ లాగే సెట్ చేసుకోవడం బాగుంటుంది. వెనిలా ఐస్ క్రీము నేను ఉత్తినే టాపింగ్కే వాడుతున్నాను, ఎందుకంటే మా పిల్లలకి వెనిలా పెద్ద నచ్చదు, కానీ ఇందులో ఇంకా తప్పదు కదా అని తింటారు. మ్యాంగో ఫ్లేవర్ తోటి మిక్స్ అవుతుంది కాబట్టి. కావాలంటే వెనిలా ఐస్ క్రీమ్ ఈ మ్యాంగో పల్ప్ మీరు గ్రైండ్ చేసినప్పుడు కూడా వేసుకోవచ్చు, లేకపోతే కొంత మ్యాంగో పల్ప్ ఈ గ్లాస్లో వేసిన తర్వాత మధ్యలో ఒక లేయర్ లాగా వెనిలా ఐస్ క్రీమ్ వేసుకొని మళ్ళీ టాప్ అప్ ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. అది ఎవరికైనా మనం ఇంటికి పిలిచినప్పుడు చే సర్వ్ చేసినప్పుడు అలా చేస్తే ఇంకా బాగుంటుంది. మేమైతే జస్ట్ నిన్న సాయంత్రం మా ఇద్దరి కోసమే చేసుకున్నాము. ఆ టీ తాగే బదులు మేము ఇది Mango Mastani తాగామన్నమాట నిన్న. సో అది డిపెండ్స్ కదండి, మన కోసమే అంటే ఒక రకంగా చేస్తాం, ఎవరికైనా ఇస్తున్నాం అంటే ఇంకొంచెం అది గార్నిషింగ్ అది ఇంకా బాగుండాలి అన్నట్టు అనుకుంటాం కదా. సో అదే ప్రాసెస్. అది మీరు వెనిలా ఎక్కడ కావాలంటే అక్కడ, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. అసలు లేకుండా మటుకు బాగుండదు. మ్యాంగో ఐస్ క్రీమే వేసుకుంటాము అని కూడా అనుకోవచ్చు, బట్ మరీ మ్యాంగో మ్యాంగో అయిపోతుంది. మధ్యలో కొంచెం వెనిలా ఐస్ క్రీమ్. వెనిలా ఎందుకు ప్రిఫర్ చేస్తామంటే అది మరీ ఎక్కువ స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉండదు. సో ఇప్పుడు దీనిపైన మనం ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ అరేంజ్ చేసుకుంటున్నాం అనమాట గార్నిషింగ్కి. అండ్ ఇది త్రూ అవుట్ మనకి నోట్లో వస్తూ ఉంటాయి, చాలా బాగుంటుంది తింటుంటే. లేకపోతే ఏముంది, మ్యాంగో లస్సీ తాగినట్టే ఉంటుంది కదా. As you all know, mango lassi ఏంటి రెసిపీ తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. సో దీన్ని ఇంకొంచెం ఇంప్రవైజేషన్ అనమాట Mango Mastani. కావాలంటే ఇంకా మ్యాంగో ఎసెన్స్ కూడా వేసుకోవచ్చండి, ఎందుకంటే పాలు పంచదార అన్నీ వేసి వెనిలా ఐస్ క్రీమ్ వేసేటప్పటికి మ్యాంగో ఫ్లేవర్ ఎలాగైనా కొంచెం తగ్గుతుంది. లేదు మాకు ఇంకా మ్యాంగో ఫ్లేవర్ కావాలి అనుకుంటే మ్యాంగో ఎసెన్స్ వేసుకోవచ్చు. నా దగ్గర అయితే లేదు అండ్ నేను వేయాలని అనుకోలేదు, అందువల్ల నేను వేయలేదు. ఇగో ఇదండి రెడీ రెడీ. ఒక స్పూన్ వేసి, టాల్ స్పూన్స్ ఉంటాయి కదా లాంగ్వి, అవి వేసి ఇచ్చేస్తే ఇది కలిపేసుకుంటే బాగుంటుంది అనమాట. జస్ట్ ప్రెజెంటేషన్కి మాత్రమే ఇలా మనం చేస్తాము. వాళ్ళు కొంచెం దాన్ని కిందకి ఇలా అలా తోసారనుకోండి, ఆ నట్స్ అన్ని కింద వరకు వెళ్తాయి. అప్పుడు తింటుంటే చాలా చాలా టేస్టీగా బాగుంటుంది. ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Signing off for today folks.